Hi friends, welcome back to the channel Radesh twenty two twenty three. ఈరోజు మన వీడియో వచ్చేసి అటుకులతో ఈజీగా వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా తేలికండి, ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఈ అటుకులు క్రిస్పీ అటుకుల వడలు క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా మనం షాప్ నుంచి తెచ్చిన అటుకుల్ని ఫస్ట్ జల్లించేసేసి మనం పక్కన పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ జల్లించే ఉంచాను, సో అందుకని జల్లించని వాళ్ళు జల్లించేసేసి పక్కన పెట్టుకోండి. ఆ జల్లించిన తర్వాత ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి మంచినీరు పట్టి దాంట్లోకి అటుకులు నానబెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ నాన నానబెట్టేసేస్తే అటుకులు ఈ లోపల వాటర్ అంతా కూడా పీల్చేసేసుకొని అటుకులు అనేవి చాలా చక్కగా మెత్తగా అవుతాయి. ఈ లోపల ఏం చేయాలి అంటే మనం దీంట్లో కలుపుకోవాల్సిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ధనియాలు, కొత్ కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. టెన్ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు వాటర్ అంతా కూడా డ్రైన్ చేసేస్తున్నాను. అంటే మొత్తం అటుకులన్నీ కూడా పిండేసేసి వాటర్ అంతా పిండేసేసి ఒట్టి అటుకులనే బౌల్లోకి తీసుకుందాం. ఈ బౌల్లోకి ఆల్రెడీ కట్ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, ఇవి ఇవన్నీ కూడా యాడ్ చేసుకుందాం. వీటితో పాటుగా అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేయొచ్చండి, అది ఆప్షనల్, నేనైతే యాడ్ చేయట్లేదు. కొంచెం స్పైసీగా తినాలి అనుకున్న వాళ్ళకు అల్లం వెల్లుల్లి పేస్టు, దాంతో పాటుగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. అది చక్కగా మనకు కొంచెం స్పైసీనెస్ ఇస్తుంది. స్పైసీగా తినాలి అనుకున్న వాళ్ళు అలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనికి ఒక మూడు టేబుల్ స్పూన్లు చూపిస్తున్నాను కదా, ఇక్కడ మూడు spoons, three spoons three spoons శనగపిండి, వన్ అండ్ హాఫ్ స్పూను పొడి బియ్యం పిండి కలుపుతున్నానండి. సో శనగపిండి ఎంత తీసుకున్నా దానికి హాఫ్ అనేది బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇవి వచ్చేసి మనకు టేస్ట్ కోసం యాడ్ చేస్తున్నానండి. వడలు విరిగిపోకుండా వస్తాయి, ఒట్టి అటుకులు అయితే విరిగిపోతాయి కదా, సో కలపడానికి పిండి యాడ్ చేయాలి కదా, అందుకని చెప్పేసేసి. దీంట్లోకి రుచికి సరిపడా సాల్టు, పసుపు, అలాగే కారం కూడా యాడ్ చేసుకుంటాం. కారం కొంచెం ఇంకా ఘాటుగా తినాలి అనుకున్న వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయకపోతే కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తే కనుక కారం అనేది దానికి సరిపడా మాత్రమే వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే ఓవర్ స్పైసీ అయిపోతుంది. సో వేసుకున్న తర్వాత వాటర్ అనేది యాడ్ చేయొద్దండి, అసలు ముందుగా వాటర్ అనేది కలపద్దు. వాటర్ వేసుకుంటే ఏమవుతుందంటే జార్ అయిపోతుంది. మనకు ఆల్రెడీ అటుకులు నానబెట్టి ఉంచాం కదా, ఆ తడి ఉంటుంది కదా, ఆ తడితోనే మనం చక్కగా ఈ ఉల్లిపాయలు, మిర్చి అన్నీ కూడా కలిసేటట్టుగా ఇలాగా చక్కగా ఒక ముద్దలా చేసుకోవచ్చు. పిండిని ముద్దలా కలుపుకుంటాం. వాటర్ అనేది యాడ్ చేయొద్దండి. మ్యాక్సిమం వాటర్ అంతా కూడా అటుకుల్లో ఉంది కాబట్టి దాంతోనే పిండి అంతా కూడా మనం కలిపేసుకోవచ్చు. తర్వాత కావాలి అనుకుంటే లైట్గా ఇలా చూపిస్తున్నాను కదా, జస్ట్ చేయి తడుపుకొని స్ప్రింకిల్ చేసుకుంటూ ముద్దలా రెడీ చేసుకుందాము.
గట్టిగా చేసుకోవాలండి. ఇది కన్సిస్టెన్సీ గట్టిగా ఉంటేనే మనకు వడలు అనేవి విరిగిపోకుండా వస్తాయి. పలుచగా ఉంటే ఏమవుతుంది అంటే జారుడు జారుడుగా ఉంటే మనం ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుంది. అలాగే నూనెలో మనం వేయించేటప్పుడు మనకు అవి చిందటం అనేది జరుగుతుంది. సో అందుకని గట్టిగా కలుపుకోండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. సో కలుపుకున్న తర్వాత వడలు చేసుకొని పక్కన పెట్టుకుందాం కదా. సో ఇక్కడ నేను రెండు రకాలు చూపిస్తానండి. ఫస్ట్ ఒక వాయుకు వచ్చేటప్పటికి నార్మల్గా ఇక్కడ చూపిస్తాను కదా, రౌండ్ బాల్లా చేసుకొని చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ సర్కిల్ లాగా మనం వడలను చేసుకోవచ్చు. ఇదొక రకం అండి. ఇంకొక రకం వచ్చేసేసి ఇవి ప్లెయిన్ వడలు. సో మధ్యలో హోల్స్ పెట్టామనుకోండి, కొంచెం గారెల్లా ఉంటాయి కదా, చిల్లు గారెల్లాగా, అందుకని అది రెండో రకం అండి చేసి పెట్టుకుంటాను. సో ఒక్కొక్కటి ఒక్కొక్క వాయి వేస్తున్నాను నేను. ఫస్ట్ వచ్చేసేసి ఇదిగోండి ప్లెయిన్ ప్లెయిన్ వడలు అన్నీ కూడా ఫస్ట్ ఒక వాయికి రెడీ చేసుకొని పక్కన పెట్టేసేసుకుంటున్నాను. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ రెండు టు మూడు గరిటెలు ఆయిల్ మాత్రమే వేద్దాము. ఇక్కడ వచ్చేసేసి పకోడీలు గారెలు వేయించుకునేంత ఆయిల్ అయితే యూజ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు ఫస్ట్ వాయి ఉన్నాయి కదా, ఫస్ట్ వాయి వచ్చేసి నేను ఇక్కడ వేసేసాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే ఫ్రై అయినట్టు ఉంటాయి కానీ లోపల అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది, లోపల అనేది మనకు ఫ్రై అవ్వదు. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ వాయి అయిపోయింది కదా, వాయి ఇలా ఫ్రై అవుతూ ఉంటుంది. ఈ లోపల రెండో వాయి రెడీ చేసుకుంటున్నాను. రెండో వాయికి వచ్చేటప్పటికి సేమ్ అలాగే వడలు చేసి పెన్ ఆర్ పెన్సిల్ తీసుకొని హోల్స్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే అది ఒక జస్ట్ మనకు గారెల్లా అనిపిస్తాయి కదా, చిల్లు గారెల్లాగా. సో అలా ఉండటానికని పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తే అని చెప్పేసి ఇది ఒక వచ్చేసి మనకు రెండో వాయి కింద నేను వేస్తున్నానండి ఇలాగా. సో ఫస్ట్ వచ్చేసి నార్మల్ ప్లెయిన్ అయినా వేసుకోవచ్చు, ఇలా హోల్స్ పెట్టుకొని ఇలాగ గారెలాగైనా కూడా చేసుకోవచ్చు. ఇది కూడా మనం ఫ్రై చేసేసుకుందాము. ఇదిగోండి ఫస్ట్ వాయ ఫ్రై అయిపోయినాయి. సో చక్కగా వచ్చాయి చూడండి. రెండు వైపులా కూడా మనం తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. క్రంచీ క్రంచీగా ఉన్నాయి చూడండి. ఆయిల్ అబ్జార్బింగ్ పేపర్ మీద వేసుకుంటే మనకు ఆ ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పీల్ చేస్తాయి. సో ఇది రెండో వాయ, ఈ లోపల రెండో వాయ కూడా వేగుతూ ఉంటుంది. నేను ఆయిల్ అబ్జర్వింగ్ పేపర్స్ తీసుకుని ఆ పేపర్స్ మీద వడలన్నీ కూడా ప్లేస్ చేసేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తక్కువ టైంలో చేసుకోవచ్చు, స్నాక్స్గా చేసుకోవచ్చు, టిఫిన్గా చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Already subscribe చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Radesh twenty two twenty three.